ఈ ఫ్యాన్ మీదే కదా ఇది? అంటే మీరు డిసైడ్ చేసినట్టుంది.
యూత్ అందరినీ కూడా, పెద్దలందరినీ కూడా ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గురజాల యూత్.
రాము సొంత జత ఇది. రాము సొంత జత
అన్న రాండి అన్న. అన్న ఎవరు?
ఇక్కడ.
ఎంతమంది లేవు.
ఇంకా అయిపోయిందిలే, అయిపోయింది.
నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో KNR bulls KNR memorial 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత దేవరావు వర మీ జత బయలుదేరి రావాలి.
అన్నా అన్నా అన్నా.
400 అడుగుల దూరాన్ని 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. కేలం పద్మానాయుడు గారు, ఫిరంగిపురం కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నది. కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషము 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నది. కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, చెన్నాకల్లు ఒక చేతితో ఉపయోగించాలి. కేలం పద్మానాయుడు గారు, కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో అన్నా అన్నా వెనక్కిరా.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నది. పద్మానాయుడు గారు, కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. చెన్నాకల్లు ఒక చేతితో.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. కర్ణాటకను ఒక చేతితో 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది.
లేదు లేదు.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కేలం పద్మానాయుడు గారు కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్ణాటకను ఒక చేతితో ఉపయోగించాలి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కన్నా కన్ను ఒక చేతితో. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు తీసుకురావాలని మీ జతని. దేవరా వర. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషముల ఉన్నది. కేలం పద్మానాయుడు గారు కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషముల ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషముల ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 12 అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 25 అడుగుల దూరాన్ని లాగాలి. నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలండి. ఒక్క నిమిషము ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 25 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది.
సమయము పూర్తయినది. నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో KNR మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3933 అడుగుల 3 అంగుళములు. 3933 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.